అంబటి రాంబాబుపై దాడిని ఖండిస్తూ తిరుపతి పద్మావతిపురంలోని ఉమ్మడి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి నివాసం వద్ద కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశాయి.
విసిరే సీమలో క్షేమం అవిభాజ్యమంటే జైళ్లు నోళ్లు తెరిచే లోకంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా ఈ రోజున సత్యం వైపున నిలిచే వాళ్లను, ప్రభుత్వ దమన నీతిని వ్యతిరేకించే వాళ్లను, ప్రభుత్వ కుట్ర పన్నాగాలని ధీటుగా ఎదుర్కొని పోరాడే వాళ్ళకంతా కూడా ఈ రోజున చంద్రబాబు గారు జైళ్లను ఆశ్రయంగా ఇస్తున్నారు. జైళ్లన్నీ కూడా ఈ రోజున పోరాట యోధులతో నిండిపోయేటట్టు చేస్తున్నారు. తన ప్రభుత్వం మీద ఎవ్వరూ కూడా ప్రశ్నించకూడదు, తన ప్రభుత్వంలో జరిగేటువంటి అవినీతిని ఎవరూ ఎదిరించకూడదు. ఈ రకంగా సాగుతున్నటువంటి ఆ పాలనను వ్యతిరేకిస్తూ గత రెండేండ్లుగా అంబటి రాంబాబు గారు చేస్తున్న వీరోచితమైనటువంటి పోరాటాలు ఏదైతే ఉందో ఎప్పుడూ ఎవరికి వెరవక, బెదరక, లొంగక ఆయన చేసేటువంటి ఉద్యమాలను చూసి భయపడ్డటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వం నిన్న సాకు దొరికిందని మూడు వేల మంది గూండాలతో ఆయన గారి ఇంటి మీద దాడి చేసి ఇల్లంతా కూడా ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి ఆయన కార్లన్నింటినీ కూడా కాల్చివేసి చివరకు రాంబాబునే హత్య చేయాలా అన్నటువంటి ఆలోచనతో ఆయన మీద హత్యా ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాంబాబు గారు అనుచరుల యొక్క రక్షణతో ఆయన బాగు బయటపడటం జరిగింది. ప్రభుత్వం అంతటితో ఊరుకోకుండా రాంబాబు గారి మీద అనేక క్రిమినల్ కేసులు బనాయించి ఈ రోజున జైలుకు పంపింది. రాంబాబు గారు తాను అన్నటువంటి మాటకు చాలా స్పష్టంగా ఆయన క్షమాపణలు కూడా కోరటం జరిగింది. క్షమాపణలు కోరిన తరువాతనే వీళ్ళు రెచ్చిపోయినటువంటి గూండాలు ఆయన మీద దాడి చేయటం జరిగింది. అంటే తప్పును ఒప్పుకొని క్షమాపణలు కోరినా కూడా వాళ్లను అంగీకరించేటువంటి ప్రభు పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ఎటుదిరిగి కొట్టాలా, ఎటుదిరిగి నాశనం చేయాలా, ఎటుదిరిగి భయం కలిగించాలా, ఈ ఏ మూడు లక్ష్యాలుగా వాళ్ళు పనిచేస్తున్నారు. కానీ మీరు ఎన్ని రకాల నిర్బంధాలు, దౌర్జన్యాలు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మామూలు కార్యకర్త కూడా భయపడ్డు.
నిన్న మాజీ మంత్రి అంబటి రాంబాబు గారి మీద టీడీపీ గూండాలు అమానుషంగా దాడి చేసి హత్య చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళ ఇంటిని కూడా పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. నిజంగానే ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే మీరు కేసు పెట్టడమో ఇంకోటి పెట్టడమో చేయాలి, కానీ ఈ విధంగా తప్పుడుగా ఇళ్ళ మీద వచ్చి దాడులు చేయడం సంస్కృతి ఇంతవరకు ఎప్పుడూ లేదు. ఇవన్నీ కూడా మీరు కొత్తగా నేర్పిస్తున్నారు. నిజంగానే ఇదే విధంగా కంటిన్యూ అయితే మీరు కూడా రేపు గవర్నమెంట్ మారినాక ఇళ్లలో ఉండే పరిస్థితి ఉండంగా ఉండదు కూడా ఈరోజు తెలియజేస్తున్నా. అదేవిధంగా అంబటి రాంబాబు గారు వాళ్ళు ఎవరో మీ టీడీపీ గూండాలు మాట్లాడదాం కౌంటర్గా ఒక మాట మాట్లాడినారు. అప్పుడు మీ వాళ్ళు పెట్టి వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలి, అరెస్ట్ చేయాలి. మా వాళ్ళ మీద దాడి చేసి మా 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 మినిస్టర్ మా ఎక్స్ మినిస్టర్ మీద దాడి చేసి ఆయన్ని ఇప్పుడు అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. ఇంత అమానుషంగా చేసే పోలీస్ అధికారులు కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, అదేవిధంగా టీడీపీ గవర్నమెంట్కి కావచ్చు, ముఖ్యంగా నారా లోకేష్ గారు మీరు ఇంత దిగజారి ఈ విధంగా చేస్తున్నారంటే నిజంగానే ఈరోజు టీడీపీని నమ్మి కొంతమంది లాస్ట్ గవర్నమెంట్లో ఓట్లు వేశారు. వాళ్ళందరూ కూడా ఈరోజు మిమ్మల్ని చూస్తే నిజంగానే మీరు ఒక ఫ్యాక్షనిస్ట్ లాగా వాళ్ళు కనపడుతున్నారని ఇక్కడ ద్వారా తెలియజేస్తున్నాను. తప్పకుండా ఇప్పటికైనా మీ ఆలోచనలు మార్చుకొని ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు చేయాల్సి విజ్ఞప్తి చేస్తున్నా. లేదంటే ఐదేళ్లు పూర్తి అవ్వకముందే ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి ఇప్పటికే వచ్చింది. ఇంకా కూడా మీరు పరిపాలన చేసే అవకాశం కూడా మీకు ఉండదని కూడా తెలియజేస్తున్నాను.
అంటే ఒక బలమైన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన.
హత్య ప్రయత్నాలు ఎప్పుడో రెండు వేల నాలుగు ముందు రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ఎప్పుడో చాలా చోట్ల ఉండేవి. ఈ మధ్య మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత లోకి లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ హత్య రాజకీయాలు జరుగుతున్నాయి. నిజంగానే ఇదే విధంగా కంటిన్యూ అయితే రేపు ఎవరు కంట్రోల్ చేయలేరని కూడా మీకు తెలియజేస్తున్నారు. తప్పకుండా ఇప్పటికైనా వాళ్ళ ఆలోచనలు మార్చుకొని, ముఖ్యంగా కాపు నేతల మీద దాడి, ఇంతకుముందు ముద్ర ముద్రగడ పద్మనాభం గారి మీద ఇదే విధంగా మీరు లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దాడి చేశారు. ఇప్పుడు అదేవిధంగా ఈ గవర్నమెంట్లో కూడా మా మా అంబటి రాంబాబు గారి మీద దాడి చేశారు. ఎందుకు కాపులంటే మీకు అంత చిన్న చూపులాగా మాకు అనిపిస్తూ ఉంది. మీ ఆలోచన మార్చుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.
వర్యులు అంబటి రాంబాబు గారిపైన జరిగినటువంటి దాడికి నిరసిస్తూ ఇవాళ తిరుపతి నియోజకవర్గ కార్యకర్తలు అందరం కూడా పాల్గొనడం జరిగింది. నిన్న వివాదం ఎక్కడ మొదలైంది అందరూ ఒకసారి గమనిస్తే వివాద వివాదాలకు తావిస్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయటమే మొట్టమొదటగా వివాదం. ఆ ఫ్లెక్సీలో మాజీ ముఖ్యమంత్రి వర్యులను కానీ అలాగే శ్రీవారి భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తున్నటువంటి లడ్డూ మీద అభ్యంతరకరమైన పోస్టర్లను, ఫ్లెక్సీలను ఏర్పాటు చేయటం, ఆ ఫ్లెక్సీలను తీయకపోతే నేనే స్వయంగా వచ్చి తీస్తానని అంబటి రాంబాబు గారు అనడం, అప్పుడు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలు కానీ మహిళలు కానీ ఆయనని ఏ విధంగా ఒక మాజీ మంత్రులని అలాగే సీనియర్ నాయకులని ఏ విధంగా వాళ్ళు దూషించారు అనేది కూడా మనమందరం చూసాం. ఆ టైంలో ఆయన మాట్లాడిన మాట కరెక్ట్ కాదు ఆయన అని ఆయనే స్వయాన మీడియాకి చెప్పడం, క్షమాపణను కూడా కోరారు. అయినా కూడా పోలీస్ సమక్షంలోనే వెయ్యి మందికి పైగా కార్యకర్తలు వచ్చి ఆయన ఆస్తిని, కార్లను ఇంటికి నిప్పంటించటము, ఇదన్నీ పోలీసులు చూస్తుండగా జరగడము అనేది ప్రజాస్వామ్య దేశంలో, ప్రజాస్వామ్య రాష్ట్రంలో ఉన్నామా లేదా అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఇటువంటి దాడులను, ఇటువంటి వ్యవస్థలను మనము ప్రోత్సహిస్తే రేపు భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఏదేమైనా సరే వీటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దీన్ని న్యాయపరంగా మనము ఖచ్చితంగా అడ్డుకుంటాము. ఇటువంటివి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది.